ఇటీవల కాకినాడ పోర్టు నుంచి బియ్యం అక్రమ రవాణా ఇష్యూ దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. బయటపడింది ఇప్పుడే కావచ్చు, కానీ ఎన్నో ఏళ్లుగా బియ్యం అక్రమ రవాణా అనేది బహిరంగ రహస్యమే. పోర్టు సిబ్బంది, ప్రభుత్వ అధికారులు, పాలక పార్టీ నేతలు ఇలా మూడంచెల్లో భాగస్వాములు కలవకపోతే ఇంత పెద్ద తతంగం ఎలా జరుగుతుందనే ప్రశ్న ఇప్పుడు సిట్ ముందుకొచ్చిందట. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ నాయకులున్నా అంతా ఒకటి కాకపోతే ఇంత పెద్ద స్కామ్ ఎలా సాధ్యమనే అనుమానాలు ముసురుకుంటున్నాయి. ఈ క్రమంలో సిట్ పాత్ర ఎలా ఉంటుంది? నిజంగా లోతులోకి దిగుతుందా? తన పాత్ర పూర్తి స్థాయిలో నిర్వహిస్తుందా అనే చర్చ నడుస్తోంది.
కాకినాడ పోర్టులో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాపై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఆ సిట్కు సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను విచారణ అధికారిగా నియమించారు. ఇంతవరకు బాగానే ఉన్న విచారణ అధికారిగా ఉన్న వినీత్ బ్రిజ్లాల్ పైనే ఏపీలో ఇప్పుడు చర్చంతా సాగుతోంది. ఎందుకంటే గతంలో విశాఖ భూ కుంభకోణాలపై అప్పటి టీడీపీ ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. దానికి కూడా వినీత్ బ్రిజ్లాల్ విచారణ అధికారిగా ఉన్నారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఇంతవరకు బహిర్గతం కాలేదు. ఈ క్రమంలో ఇప్పుడు రేషన్ బియ్యం కుంభకోణంపై ఆయననే విచారణాధికారిగా నియమించడంతో ఇదే అంశంపై చర్చ సాగుతోంది. 2014-19 మధ్య ఏపీలో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి మంత్రి అయ్యన్నపాత్రుడు, మరో మంత్రి గంటా శ్రీనివాసరావుపై భూ ఆక్రమణలకు సంబంధించి సంచలన ఆరోపణలు చేశారు. అది తీవ్రమైన రాజకీయ దుమారం రేపింది. ఈ అంశాన్ని అప్పట్లో వైసీపీ పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లింది. దీంతో ప్రభుత్వం సిట్టును ఏర్పాటు చేసింది. అప్పట్లో గ్రే హౌండ్స్ డీఐజీగా ఉన్న వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధికారిగా నియమించింది. అయితే ఐపీఎస్ అధికారిని భూ కుంభకోణంపై దర్యాప్తుకు నియమించడంపై విమర్శలు వచ్చాయి. 2017లో విశాఖ భూ కుంభకోణంపై ఏర్పాటైన సిట్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. నగరంలోని ఏయూలో ఉన్న నీటిపారుదల శాఖ గెస్టు హౌస్లో కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి నగరంలో భూమికి సంబంధించిన సమస్యలు ఉన్న వారి నుంచి అర్జీలు స్వీకరించారు. దాదాపు ఏడాది పాటు ఈ సిట్ తన విచారణ కొనసాగించింది. అయితే అసలు విషయాలేవీ బయటపెట్టకుండా సిట్ అసలు విషయాన్ని పక్కదారి పట్టించిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అప్పటి వైసీపీ నేతగా ఉన్న ధర్మాన ప్రసాదరావు విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూములు ఆక్రమించుకున్నారని సిట్ ఆధ్వర్యంలో మధ్యంతర నివేదిక వెల్లడించింది. నిజానికి ప్రభుత్వం ఈ వివరాలను అధికారికంగా వెల్లడించినప్పటికీ కొన్ని మీడియా సంస్థలు ప్రముఖంగా ప్రచురించాయి. ముఖ్యంగా ధర్మాన రెవెన్యూ మంత్రిగా ఉన్న సమయంలో అధికారులు విశాఖ రూరల్, భీమునిపట్నం, పరవాడ, పరదేశీపాలెం, దేశపాత్రునిపాలెం, మధురవాడ, పెదమూసిడివాడ తదితర ప్రాంతాల్లో మాజీ సైనికులు ఎన్ఓసీలు ఇచ్చారు. ప్రభుత్వం అసైన్డ్ చేసిన భూములను అమ్ముకునేందుకు భారీగా ఎన్ఓసీలు ఇచ్చారు. ఈ పత్రాల జారీలో భారీగా అక్రమాలు జరిగాయని, అలా ప్రభుత్వం చేదాటిన భూములు ఆ తర్వాత నాటి పెద్దల నియంత్రణలోకి వెళ్లాయని సిట్ చెప్పింది. కోట్లాది రూపాయల విలువ చేసే భూముల్ని మాజీ సైనికుల నుంచి నాటి రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు కుటుంబీకులు, ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉన్న మిత్రుల కంపెనీలు చేజిక్కించుకున్నాయని తేల్చింది. ఈ మొత్తం వ్యవహారంలో ధర్మాన ఆయన స్నేహితులపై విచారణ జరిపించాలని, కొన్ని కేసుల్లో చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిఫార్సు కూడా చేసింది. రెవెన్యూ అధికారులు భూములపై తీవ్రమైన నేరపూరిత నిర్లక్ష్యానికి పాల్పడ్డారని, మాజీ సైనికుల భూములకు సంబంధించి రికార్డులు ట్యాంపరింగ్కు గురయ్యాయని సిట్ మధ్యంతర నివేదికలో పేర్కొంది. వీటిపై ఫోరెన్సిక్ పరిశీలనలు జరిపించాలని కూడా సూచించింది. అడ్డగోలుగా నిబంధనలను ఉల్లంఘించి తీసుకున్నదే ఎన్ఓసీ అని అందరూ భావించేలా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఈ వ్యవహారం మరుగున పడిపోయింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ భూ కుంభకోణంపై మరో సిట్ ఏర్పాటు చేసింది. దీనికి చైర్మన్గా డాక్టర్ విజయ్ కుమార్ విచారణాధికారిగా వ్యవహరించారు. అయితే రెండోసారి ఏర్పడిన సిట్ కూడా తన మధ్యంతర నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. అయితే పాత సిట్లో ధర్మానపై తీవ్రస్థాయిలో ఆరోపణలు ఉండగా రెండో సిట్లో ధర్మాన పేరు నామమాత్రంగానే వినిపించింది. దీంతో ధర్మానకు క్లీన్ చిట్ ఇచ్చేందుకే ఈ సిట్ ఏర్పడిందనే ఆరోపణలు వినిపించాయి. ఇలా ప్రభుత్వాలు ఏర్పాటు చేసే సిట్టులపై అసలైన బాధితులు పెదవి విరిచారు. ఎవరు అధికారంలో ఉన్నప్పుడు సిట్టు వారికి అనుకూలంగా పనిచేస్తుందనే విమర్శలు వెల్లువెత్తాయి. రెండు ప్రభుత్వాల హయాంలో సిట్టులు ఏర్పాటైనప్పటికీ ఆ నివేదికలు మాత్రం ఎవరూ బయటకు వెల్లడించలేదు. దీంతో అందరూ ఒకటే అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికీ బాధితులు తమ భూముల కోసం రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉండడం గమనించాల్సిన అంశం. ఇక తాజాగా కాకినాడ పోర్టులో అక్రమాలపై ఏర్పాటు చేసిన సిట్టుపై ఎవరికీ పెద్దగా ఆసక్తి లేకుండా పోయింది. ఈ వ్యవహారం ప్రజలతో నేరుగా సంబంధం లేనిది కావడం, కేవలం రాజకీయ కారణాలు మాత్రమే కనిపిస్తుండడంతో ఈ వ్యవహారాన్ని సామాన్యులు సీరియస్గా పరిగణించడం లేదన్న వ్యాఖ్యలు పెద్ద సంఖ్యలో వినిపిస్తున్నాయి. ముఖ్యంగా గతంలో విశాఖ భూ కుంభకోణంపై ఇంతకంటే పెద్ద ఎత్తున రాద్ధాంతం జరిగింది. ప్రస్తుతం ఆ అంశాన్ని పట్టించుకున్న నాథుడే కరువయ్యాడు అన్న అతిశయోక్తి లేదు. కాకినాడ పోర్టుపై ఏర్పాటు చేసిన సిట్ పరిస్థితి గతంలో పనిచేసిన సిట్టుల కన్నా గొప్పగా పనిచేస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజల్లో జరుగుతున్న చర్చను డైవర్ట్ చేయడానికే సిట్ ఏర్పాటు చేశారని, అసలు సిట్టుతో ఎలాంటి ఉపయోగం ఉండదని జనమంతా బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. మరోవైపు గతంలో ఇదే వినీత్ బ్రిజ్లాల్ విచారించిన విశాఖ భూముల కేసు తాలూకు నివేదిక ఇప్పటికీ బయటకు రాలేదు. దీంతో ప్రస్తుత కాకినాడ స్కామ్ దర్యాప్తు పరిస్థితి కూడా అంతకన్నా గొప్పగా ఉండబోదనే చర్చ సాగుతుంది. మొత్తానికి జనాల్లో జరుగుతున్న చర్చను పక్కదోవ పట్టించడానికి లేదా విపక్ష నేతలపై ఆరోపణలు చేస్తూ ఉండడానికి తప్ప సిట్టు వల్ల ఓనగూడే ప్రయోజనం ఏమీ లేదని విద్యావంతులు సైతం చర్చించుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గాని, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గాని వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలోని సిట్ ఎలాంటి నివేదిక ఇస్తుందో ఊహించడం పెద్ద కష్టమేం కాదంటున్నారు. మరి తాను ఆ బాపతు కాదని, కనిపించే మూడు సింహాల వెనుక కనిపించని నాలుగో సింహం వంటి ఆఫీసర్నని నిరూపించుకుంటారా? వేచి చూడాలి.